Welcome to RKV9 News.
Shri Sardar Sarvai Papanna Goud Maharaj 375వ జయంతి. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలో శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ముదిరాజ్ 375వ జయంతి సందర్భంగా కామారెడ్డి జిల్లా గౌడ సంఘం ఉపాధ్యక్షులు ప్రశాంత్ గౌడ్ మాట్లాడుతూ, సర్దార్ సర్వాయి పాపన్న బహుజనుల కొరకు పోరాటం చేసిన వ్యక్తి అని, పెత్తందారులపై, మొఘలాయులపై పోరాటం చేసి భువనగిరి గోల్కొండ కోటను ఏలిన మొట్టమొదటి బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఇలాంటి మహనీయుల ఉత్సవాలను సంపన్న వర్గాలు కలిసి జరపాలని కోరారు. బహుజన వీరులపై కులం రంగు వేసి కులాలకు విపరీతం చేయడం బాధాకరమైన విషయమని అన్నారు. చాకలి ఐలమ్మ కేవలం రజకుల కొరకు పోరాడిన వ్యక్తి కాదని, బహుజనుల కొరకు పోరాటం చేసిన వ్యక్తి అని తెలిపారు. అదేవిధంగా సర్దార్ పాపన్న బహుజన అణచివేతపై పోరాటం చేసిన వ్యక్తి అని గుర్తు చేశారు. ఇలాంటి మహనీయుల జయంతులు అన్ని కులాల వారు కలిసి నిర్వహించే విధముగా భవిష్యత్తులో కార్యాచరణ చేస్తామని తెలియజేశారు. కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు ఉషా గౌడ్, శ్రీనివాస్ గౌడ్, రవీందర్ గౌడ్, రఘువీర్ గౌడ్, బాలకిషన్ గౌడ్, ప్రతాప్ గౌడ్, ఈశ్వర్ గౌడ్, లింగం గౌడ్, సిద్దిరామ గౌడ్, అంజా గౌడ్, జగన్ గౌడ్, జీవన్ గౌడ్, సాయిబాబా గౌడ్, సృజన్ గౌడ్, సుధీర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కానీ ఈసారి హైదరాబాద్లో సర్దార్ పాపన్న జయంతి విగ్రహం కోసం ఈరోజు భూమి పూజ చేయబోతున్నందుకు మేమందరం సీఎం రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత. సైన్యాన్ని సమకూర్చుకొని బహుజన రాజ్యం కోసం పోరాటం చేసిన వ్యక్తి, గోల్కొండ కోటను ఏలిన మహారాజు, బహుజన రాజ్యం కోసం పోరాడిన వ్యక్తి. కానీ దురదృష్టం ఏంటంటే ఓన్లీ గౌడులకే పరిమితం చేస్తున్నారు ఈ సర్దార్ పాపన్న మహారాజుని. సర్దార్ పాపన్న గాని, చాకలి ఐలమ్మ గాని, ఆ చాకలుల కోసం పోరాడిన వ్యక్తి చాకలి ఐలమ్మ కాదు. ఓన్లీ గౌడ్ల కోసం పోరాడిన వ్యక్తి సర్దార్ పాపన్న కాదు, బహుజనుల కోసం పోరాడిన వ్యక్తి. కానీ ఈ కులాల రంగు పూసి ఈ రకంగా చేయడం కొంచెం బాధాకరం. నెక్స్ట్ అన్ని సంపన్న కులాలు కలిసి ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలని కోరుతున్నాం. ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గ కేంద్రంలో సర్దార్ పాపన్న జయంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కానీ ఈసారి హైదరాబాద్లో సర్దార్ పాపన్న జయంతి విగ్రహం కోసం ఈరోజు భూమి పూజ చేయబోతున్నందుకు మేమందరం సీఎం రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత. సైన్యాన్ని సమకూర్చుకొని బహుజన రాజ్యం కోసం పోరాటం చేసిన వ్యక్తి, గోల్కొండ కోటను ఏలిన మహారాజు, బహుజన రాజ్యం కోసం పోరాడిన వ్యక్తి. కానీ దురదృష్టం ఏంటంటే ఓన్లీ గౌడులకే పరిమితం చేస్తున్నారు ఈ సర్దార్ పాపన్న మహారాజుని. సర్దార్ పాపన్న గాని, చాకలి ఐలమ్మ గాని, ఆ చాకలుల కోసం పోరాడిన వ్యక్తి చాకలి ఐలమ్మ కాదు. ఓన్లీ గౌడ్ల కోసం పోరాడిన వ్యక్తి సర్దార్ పాపన్న కాదు, బహుజనుల కోసం పోరాడిన వ్యక్తి. కానీ ఈ కులాల రంగు పూసి ఈ రకంగా చేయడం కొంచెం బాధాకరం. నెక్స్ట్ అన్ని సంపన్న కులాలు కలిసి ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాలని కోరుతున్నాం.